ఏమండి, వీళ్ళు ఐదుగురు ఇక్కడే. ఇప్పుడు డైట్ ఏమిస్తున్నారు డాక్టర్ గారు?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫ్లూయిడ్స్ లోనే ఉన్నారు సార్, ఐవీ ఫ్లూయిడ్స్ లో ఉన్నారు. జస్ట్ ఓవరాల్ గా సాలిడ్స్ అంటే వీళ్ళకి నాసియా, వామిటింగ్స్ ఏం లేకపోతే మాత్రం సెమీ సాలిడ్స్
సాలిడ్స్ ఎప్పటి నుంచి?
నేను చేస్తాను, వెళ్ళిపోండి.
బేసిక్లీ సాఫ్ట్ రావడం ఈ గ్రామంలో కూడా ఇన్సెక్ట్స్ కూడా పక్కనే
లగేజెస్ కాదు కదా సీతారా?
కంటామినేటెడ్ వాటర్ ఏదైతే ఉందో వీళ్ళు అక్కడ జస్ట్ ఆ క్లస్టర్లో, ఆ కమ్యూనిటీలో, ఆ నియరెస్ట్ ఆ దగ్గర మాత్రమే వచ్చింది.
నమస్కారం. ముచ్చర్ల వలస గ్రామంలో మరి డయేరియా అన్న విషయం మా గ్రామ నాయకులు అవనివ్వండి, సర్పంచ్ గారు అవనివ్వండి, ఇతర నాయకుల ద్వారా తెలుసుకొని, అదేవిధంగా పత్రికా ముఖంగా తెలుసుకొని ఇవాళ రోగుల్ని రాంభద్రపురం ఎన్ఆర్ఐ హాస్పిటల్లో సందర్శించడం జరిగింది. ఈ రోజుకి టోటల్ 16 కేసెస్ రిపోర్ట్ అయితే ఈ రోజు ఇప్పుడు ప్రస్తుతం ఐదుగురు ఉన్నారు. సెపరేట్ గా వార్డు డెడికేట్ చేశారు వాళ్ళకి. ఆ ఐదుగురులో ఇంచుమించు ముగ్గురిని ఇవాళ డిశ్చార్జ్ చేసే పరిస్థితి. మన రామభద్రపురం పిహెచ్సిలో నలుగురు ఉన్నారు. ఆ నలుగురిని కూడా ఇవాళ డిశ్చార్జ్ చేసే పరిస్థితి. ముగ్గురు కొంచెం ఒక 2-3 రోజులు ఉండవలసినటువంటి అవసరం ఉంది. నిన్న ఒక ఆవిడ ఇప్పుడు చికిత్స పొందుతున్నటువంటి ఒక ఆసామి తాలూకు భార్య నిన్న అడ్మిట్ అవ్వడం జరిగింది. ఆవిడ కొంచెం వీక్ ఉన్నారు. ఆవిడని ఒక 2-3 రోజులు ఉంచి మరి అందరిని డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. వాతావరణం మార్పు వల్ల, అదేవిధంగా త్రాగునీరు అధిక వర్షపాతం రావడం వల్ల, ఏడుంపుల గడ్డ రావడం వల్ల కొంత కలుషిత మంచినీరు ఒక కారణం అవ్వచ్చు. అదేవిధంగా ఒక ఫంక్షన్ కూడా అయింది ఊర్లో, దానివల్ల కూడా ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చి ఉండొచ్చు. ఏదేమైనా పూర్తిగా తగ్గుముఖం పట్టింది. అక్కడ కూడా ఒక ప్రోయాక్టివ్ సర్పంచ్, ఒక సీనియర్ సర్పంచ్, ప్రోయాక్టివ్ సర్పంచ్, గ్రామ ప్రజల్ని బాగా చూసుకునే సర్పంచ్ గారు అక్కడ ఉన్నారు కాబట్టి భవిష్యత్తులో కూడా ఏ ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే పరిస్థితి ఉంటుందని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.